హలో, హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నా. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదేందనుకుంటున్నారా? పిజ్జా అండి. పిజ్జా, పన్నీరు పిజ్జా. దాంట్లోకి టమాటా సాస్, చిల్లీ పౌడర్, పుదీనా చిల్లీ పౌడర్. అదంతా పైన చల్లి తింటూ సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. మీకు కూడా ఏ పిజ్జా అంటే ఇష్టమో కామెంట్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్, సపోర్ట్ చేయండి. ఓకే, ఇలా ఉంది పీసెస్. ఇదంతా paneer. Okay friend, thank you.